మా వదిన కానీ మాకు చెప్పలేదని. మేము లీలావతమ్మ. ఇప్పుడు అప్పకు చెప్పలేదు.
పెద్దమండెం అంతా పేరునా నాకు.
నాకైతే ఏరే ఆమె చెప్పింది స్వామి, నిన్న పోయింది నువ్వు పెద్దమండెం ట్రాన్స్ఫారంలో జయమ్మకా? బా, ఆమె మాట వినింటే
జయమ్మ. జయమ్మ, జరీనా రెండు ఆమెలే.
తెలుసులే. ఆమె అయితే అడుక్కునింది. ముస్లిమ్స్ ఆ పిల్లోడు స్వామి, భలే తెలిసిన ఆయన. కానీ ఒకరోజు బయలుదేరి మళ్ళీ బియ్యం ఇస్తాడని వెళ్ళిపోయింది. వాళ్ళ కొడుకు నా తాన పని చేస్తున్నాడు చూడు, బియ్యం ఇచ్చేకి. అప్పుడు లేడు రమణన్న.
ఆ? ఆ జయమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఇప్పుడు వైద్య పక్షవాతానికి 5 నెలలు అయిపోయి పడిపోయి 4 రోజులు లేచేసినాడు మనిషి. యూట్యూబ్‌లో పెడతా ఉండా.
బా, జయమ్మ ఏం చెప్పింది పాపమ్మా.
నా మనకు చూడాలనే రుణం ఉండాలి.
అదేలే స్వామి. మీకు ఉండాల, మెయిన్ మాకు రుణం ఉండాల.
నాకైతే రుణం అనుకుంటాను నేను.
ఇన్ని రోజులు మేము ఇబ్బంది పడాలి.
ఫలాని వైద్యానికి నేను చెయ్యాల అంటే నాకే మంచి పేరు కదా.
అవునులే స్వామి, ఇట్లా మళ్ళా నోట్ చేయండి, ఎంతమంది కోరుకుంటారు, మళ్ళా వాళ్ళకి పోయి చెప్తారు.
ఇది పాస్ అయిపోతాను, నా ఇల్లు బాగుపడాలి.
నేనేమంటే స్వామి, ఆమె కొంచెం టకరా.
నా ఫెయిల్ అయిన కేసు ఇంతవరకు ఒకటి కూడా లేదు పెద్దయ్యప్ప. రికార్డే లేదు నాది.
చెప్పినాడు నిన్న.
ఇది పాస్ అయితే
నాకు చెప్పినాడు అయ్యా.
రికార్డే లేదు నాది. నా ట్రాకే లేదు.
ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి నీ కేసులు.
చేయకున్నాం
నా బిడ్డకి ఎవరు ఆపులేస్తారు?
నేను జయమ్మ కొంచెం టక్కర అని స్వామి, వాస్తవం నేను ముందరే చెప్తాను.
ఆయమ్మ అంటే నేను అంటా ఉండే మాట ఏంటంటే, వైద్యంలో టక్కర ఏది ఉండదు.
ఆహా, నీ గురించి కాదు స్వామి. జయమ్మ.
మనిషి, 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 మనిషి.
అర్థం కాలా స్వామి నీకు?
అవును, అవును.